Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజించడంతో పాటు మరి పఠించాల్సిన మంత్రం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు పఠించాల్సిన మంత్రం కృష్ణం వందే జగద్గురుం. ప్రతి ఒక్కరూ కూడా జగత్తంతా వ్యాపించి ఉన్నవాడు శ్రీకృష్ణుడు. కృష్ణం వందే జగద్గురుం ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే పఠించాల్సిన మరొక మంత్రం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే కృష్ణుని మనం ఎలా అభివర్ణిస్తాం? కస్తూరి తిలకం లలాట పలకం వక్షస్థలే కౌస్తుభం. మరి కృష్ణుణ్ణి వర్ణించడానికి మాటలు చాలు కాబట్టి మంత్రాన్ని అందరూ కూడా పఠించాలి. మరి కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టిని కొడుతూ ఉంటారు. మరి చిన్న చిన్న ఎవరికైతే సంతానం లేకుండా బాధపడతారో చిన్న బాలకృష్ణ ప్రతిమలు, అంటే మోకాలతో పాకుతున్న చిన్న చిన్న krishna ప్రతిమల్ని ఎవరికైనా దానం ఇవ్వండి, బాలబాలికలకి దానం ఇవ్వండి. అందమైన బుజ్జిబుజ్జి పిల్లల్ని మీరు కనడానికి అవకాశం ఉంది. కృష్ణుడిలాగే ఉండే చక్కటి పిల్లలు మీకు సంతానం కలిగే అవకాశం ఉంది. మరి కృష్ణాష్టమి సందర్భంగా బాలకృష్ణుణ్ణి దానం చేసినందువల్ల సంతానం లేకుండా బాధపడేవారు. మరి సంతాన దోషాలకి మనం ఏం చేస్తాం? సంతాన గోపాల స్వామి వ్రతం చేస్తాం కదా. అలా సంతాన దోషాలతో ఉన్నవారందరూ కూడా కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుల్ని చిన్నవి వెండితో చేసినవి కూడా పంచొచ్చు, లేదా అంటే మోకాల మీద పాకుతున్న శ్రీకృష్ణుడి బాలకృష్ణుడి బొమ్మల్ని పంచినందువల్ల సంతాన దోషాలు పోతాయి. మరి ఈరోజు పఠించాల్సిన మంత్రం కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణం వందే జగద్గురుం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి rajasudha ఛానల్.